Friends, hi guys, good morning. ఇది గౌరారం విలేజ్ అనమాట, మండల్ తెలకపల్లి, నాగర్ కర్నూలు డిస్టిక్. ఇది భూషణయ్య గారి ఇల్లు, సించేట్ కాడ ఉంటుంది. ఈడేంటంటే ఈయన జాతకాలు చెప్తాడు మొత్తం. పెళ్ళి కాని వాళ్ళకు పెళ్ళిళ్ళు అయ్యేటట్టు, పెళ్ళి అయినాక విడిపోయిన వాళ్ళకు, లేచిపోయిన వాళ్ళకు, గృహప్రవేశానికి, వాళ్ళ ఇంట్లో ఏమైనా చెడు అయినా కాకులు వచ్చినా ఏ దానికైనా సరే మొత్తానికి చెప్తాడు. ఇక్కడ సైడ్ ఫుల్ పబ్లిక్, ఈ బైకులు కార్లు చాలా వస్తాయి. ప్రతి సాటర్డే సాటర్డే అంటే ప్రతి శనివారం ఉంటాయి. మనం రావాలి, ఇక్కడ కాలు కడుక్కొని మంచిగా లోపలికి పోవాలి. శివాలయం ఈయన మొత్తం చెప్తాడు. చూడండి, ఇక్కడ దేవుళ్ళు పూజలు చేస్తారు. శనిది ఇక్కడ సైడ్ చేస్తారు. వీళ్ళు పొద్దుగాల 4 గంటలకు వచ్చారు, నేను 6, 6:30కు వచ్చిన. శివాలయం కాడ భూషణయ్య అనే ఆయన నేను చూపిస్తాను చూడండి ఇప్పుడు.
ఇట్లా పెట్టు.
అయ్యా సూపర్ ఉంది అసలు. ఇక్కడ దేవుడు, ఇక్కడ దేవుడు.
అటు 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 నుంచి దా. ఉరుకుతావు లోపలికి. పెద్ద పూజారిలాగా.
ఇది ఇగో ఈయన ఇక్కడ చెప్తుండు, నా నెంబర్ ఏడు ఉందో. ఈయన ఇక్కడ దేవుళ్ళు పూజలు చేస్తారు. ఇంకోటి ఏంటంటే నేను ఇక్కడ అబ్జర్వ్ చేసింది, నేను వచ్చింది 7కి, ఇక్కడ మా బావ ఉంటాడు, నెంబర్ రాపించిన. 4ంటికి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారంట. సరే ఆయన కంగారు పడకుండా నిదానంగా నీట్గా ఒకరొకరు టైం తీసుకొని చెప్తాం. ఇంతమంది కదా తొందర తొందర చెప్పుదాం అన్న కంగారు ఏం లేదు. ఈజీగా నిదానంగా నీట్గా చెప్తుండు. ఒకరొకరికి అర్ధ గంట తీసుకుంటుండు. అర్ధ గంట పైనే అవుతుంది తప్ప తొందర తొందర పడి ఏదో గాబిరి గాబిరిన చెప్పట్లేదమ్మా.
ఇబ్బంది అనిపించి వాళ్ళు
బాగానే చెప్తున్నా, టైం తీసుకుంటుండు.
రాజమండ్రి పేరు గురుబలం పేరు నిర్మల పేరు గురుబలం ఉంది, ఆడ పేరు ఉంది, పోండి.
ఈయననే భూషణయ్య అంటే ఎవరో కాదు.
రేపు మధ్యాహ్నం తర్వాత పోయిరండి. శుక్రవారం దశమి అవుతుంది. రేపు 12 తర్వాత పోవచ్చు వాళ్ళ ఇంటికి. చూసినా వాళ్ళు సోమవారం రమ్మాను. సోమవారం తప్పితే శుక్రవారం, మళ్ళా శుక్రవారం ఉంటుంది. శంకర్ గౌడ
మాది ఆడుందిగా చెన్నై.
చెన్నై ఏం చిట్టి ఉంటారా ఎవరన్నా? చిట్టి ఉంటారా? చెన్నై చిట్టా చెప్పు, దేనికోసం చెప్పండి. కొత్త కడతావా ఇట్లా? అది మంచిదా? మీ భార్య పేరు ఏం పేరు?
చిన్నమ్మ.
చిన్నమ్మ, చెన్నయ్య. మూడు మాటలు కడపకు ఇట్లా అలాగలాగ పెట్టి అలాగలాగే ఎంచు.
తాండ్ర పద్మ చూస్తున్నా.
ఏం పేరు?
ఇల్లైనా అలైనా తాండ్ర పద్మ.
ఏం పెద్ద మంచి చాలా అంత జల్లి చేయకూడదు, టకటక ఎంచుతూనే ఉండాలి. పద్మన కదా
తాండ్ర పద్మ.
ఉంది, జాగ్రత్తగా ఉండాలి.
మా బాబు మహేష్.
ఏం పేరు? మహేష్. ఆయన కూడా శని మంచిగా లేదు. మీకందరికీ శని వచ్చింది ఇప్పుడు. మంత్రం రాస్తాం, చదువుకోవాలి, లేకపోతే నోటి చదువుకోవాలి.
చదువురా.
ఒకటే అక్షరం కదా, శం శనయే నమః అని మంత్రం. స్నానం చేసినప్పుడు ఎవరంతగా 11 మాటలు చదువుకో. నువ్వు ఇల్లు అయితే మంచిగానే ఉంది, ఇల్లు దర్వాజాలన్నీ కరెక్ట్ పెట్టినావు, వెంటిలేషన్స్ అన్నీ కూడా వాస్తు ప్రకారం అనుసరించింది. నాలుగు పక్క రోడ్డు ఉన్నప్పుడు ఏ వాస్తు ఏదున్నా దోషం పోతుందన్నమాట, ప్రాబ్లం లేదు. కాబట్టి శని ప్రభావం ఉంది కాబట్టి రా. ఏ ఊరు మీది?
రఘుపతిపేట, రఘుపతిపేట.
దగ్గరనే కదా మరి, రామని దాని ఒకటి కనుక ఇంకో డేట్ రాస్తాం, మీరు ప్రత్యేక డేట్ ఒకటి ఉంటుంది. 10 తారీఖు 5వ నెల 2025లో రావాలి. అంటే మేల 10 తారీఖు ఒకటి వస్తుంది. మే 10 శని త్రయోదశి అంటారు, ఆ రోజు రా. అప్పుడు ఎందుకంటే శని స్టార్ట్ అవుతుంది కాబట్టి దానికి ప్రత్యేకమైన దినం ఉంటుంది, ఆ రోజు పూజ చేసుకో.
ఆ పానం మంచిగా లేదు, ఉంటుంది.
ఉండదమ్మా, నువ్వు సూది డాక్టర్ దానికే పోవాలి. మంత్రం రాసి మహేష్ ఎలక వర్గం అవుతాడు, చెన్నమ్మనేమో గుర్రం అవుతుంది, చెన్నయ్య కూడా గుర్రం అవుతాడు.
పేరు మంచిగా.
ఏ వైరాలు అయితే లేవు, కాకపోతే గ్రహచారం మంచిగా లేదు. చెన్నమ్మ ఏం చేయాలి, శని వచ్చి కూర్చున్నది, ఇట్లా 7.5 ఏళ్ళు ఉంటుంది. మనం దాన్ని కాపాడుకోవడానికి మంత్రం చివరి శాతం అయినప్పుడు వాళ్ళు ఎవరు స్నానం చేసిన వాళ్ళు ఆ మంత్రాన్ని మనము ఓం శం శనయే నమః, ఓం శం శనయే నమః అనుకోవాలి. చదువుకుంటే ఆ దోషం పరిహారం అవుతుంది. దాన్ని జాగ్రత్తగా రాండి, అగ్ని రాపోండి.
అయ్యగారు, అయ్యగారు, అయిపోయింది.
మంచి చేత ఆశీర్వాదాలు.
బాబు కొంచెం ఏం చేద్దామా?
డబల్ ఎందుకు అవసరం లేదు, ఏం అవసరం లేదు.
ఏమొద్దా? ఫోన్ చేయనా రాయి?
రాంబో అంత మంచిగా పండ్లు ఏమైనా తెచ్చినావా?
రాజు ఫోన్ చేస్తా. అన్ని ఇచ్చిన.
అది మొత్తం యోగం, ఏ డౌట్ లేదు.
చాలామంది అవుతారు,
సంబంధమా? పరమట ఉత్తర సంబంధాలు చూసుకోవాలి. పరమట చూసుకోవాలి,
ఎక్కడ దొరుకుతుంది సార్?
అందరూ పరమట
తూర్పు తప్ప. పొద్దు మునిగే దగ్గర, పొద్దు వర్షే దగ్గర తప్ప ఎక్కడైనా చూసుకోవచ్చు. కానీ మొదలు అడవిలో
వాళ్ళు అడిగిరు కానీ మేము అడవిలో చేసినాక చేస్తానంటే వాళ్ళు ఒప్పుకుంటలేరు.
అదే ఎందుకని వాడు అడిగిండు అయ్యగారు, మగపిల్లాన్ని ఎందుకు చేసుకోవద్దు, అడవిలో ఎందుకు చేయాలని వాడు అడిగిండు.
కనిపిస్తున్నావు.
అడవిలో ఎందుకు చేయాలి మొదలంటే
సంబంధం వచ్చింది తాతయ్య, అందుకొరకు మరి ఏమో.
అయ్యో, బలమైతే ఉగాది వెళ్తే వస్తుంది. పిల్ల పేరు చెప్పు ఒకసారి. తర్వాత రాత్రి జరిగేది ఏంటి? యజ్ఞము, హోమము, అది యాగం. యాగం ద్వారా ఏమవుతుంది? రుద్రయాగం, చండీ యాగం, ఇలాంటి యాగంలో ప్రత్యేకమైనటువంటి మహాయాగం అంటారు దాన్ని, రుద్రయాగం అంటారు. అగ్నిగుండ ప్రవేశ కార్యక్రమాలు అంటారు. అంటే చెప్పడానికి మహాయాగం. ఒక బీడికి అంటించుకొని ఇట్లా పెట్టుకోండి, ఇక్కడ బీడి అంటించి పెడితే ఏమవుతుంది? మరి అల్లంగా అగ్నిగుండంలో స్వాములు అంతా కూడా ఓ చంద్ర పోలీసు తర్వాత 5 గంటలకు అగ్నిగుండ ప్రవేశ కార్యక్రమం అంటే శివస్వాములు చాలా అనేకమైన వస్తుంటారు. కానీ మన వాళ్ళకి వాళ్ళు చేస్తూ ఉంటారు.
ఇంద్రాణే మాసనారసపత్ని మహమస్తవ.
అయ్యస్య
ఇంద్రాగ్నేనో నమః. ఇంద్రం వా విశ్వతత్పరి హవామహే గణేభ్యః
స్వాహా.
ఇంద్రాయేణో నమః. అధిదేవతా ప్రత్యదేవతా సహితాయ శుక్రగ్రహాయ స్వాహా. శన్యారిష్టే చ సంప్రాప్తే శని హోమాంచకారే
కరిష్యామి యజమానస్య ప్రాణపీడోపశాంతి స్వాహా.
శనేశ్వరగ్రహాయ నమః. షణ్ణో దేవీరభీష్టయ ఆపోపమంతు వీతయే. శనేశ్వరగ్రహాయ నమః. ప్రజాపతేన
విశ్వాజాతాని
నమః. ఇమం యవ ప్రస్తరమాహితేదాం గిరోభిः పితృభిः సంవిధానः. శనేశ్వరగ్రహాయ నమః.
దేవతా ప్రత్యదేవతాయ నమః స్వాహా.
శనేశ్వరగ్రహాయ నమః.
కామోనిశ్చేతనం ప్రాప్తే
ఓం హోం ఓం జోం సావోర్భవత్స్వః.
ఆగు.
ప్రియంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
మహామృత్యుంజయాయ నమః. ఓం హోం ఓం జూం సా భూర్భువత్స్వః.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
మృత్యోర్ముక్షేమామృతాత్ భూర్భువత్స్వరం జూం సహ ఓం ఊ స్వాహా.
మృత్యుంజయాయ ఇదం నమః.
ఓం మృత్యుంజయ మహాదేవా త్రాహి మాం శరణాగతం. అభిప్రేణ క్షణదో భవామేధా రుద్రాణి శంకనావ భూరి.
చూడాలి ఇద్దరు ఎలా పెడుతున్నారు.
హర్షమానా సాదృశామరత్వః. సహస్రదేనానేర్నస్తౌరే హూతయే.